యూట్యూబ్ అన్నదాతకి స్వాగతం అండి. ఈరోజు నేను పాలకూర ఇగురులాగా పెట్టుకుంటున్నా. పాలకూర మామూలుగా వండుతాం కదా అలా, సరేనా? దానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, తర్వాత పాలకూర, ఆయిలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర. ఇంకా ఇవన్నీ ఏమి వేయనండి. చూసారా, ఇలా మా పాప తయారు చేసింది. అవి చిన్న చిన్నగా ఉన్నాయంట, పడిపోతాయంట. ఇవైతే బాగున్నాయి చాలా, అంటే ఇలా పెట్టుకుంటే బాగుంటుంది మమ్మీ అని చెప్పేసి చేసిందండి నిన్న. సరే, ఈరోజు ఈ పాలకూర సింపుల్గా అండి, సింపుల్గా ఉడకబెట్టుకోవటమే. ఇది గానిగ నూనె అండి, చెప్పాను కదా. నూనె ఆయిలు ఈ పాలకూరలో కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆకుకూరల్లో తోటకూర కానీ ఇలా ఏది చేసినా మనం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇదిగో జీలకర్ర చూడండి, ఇంకేం అవసరం లేదండి. ఒక జీలకర్ర వేసేసి మా మమ్మీ ఇలాగే చేసేదన్నమాట. ఎండుమిరపకాయలు ఉట్టి జీలకర్ర వేసేసి ఉడకబెట్టేసేది అంతే. చాలా బాగుంటుందండి. ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే అది మీ ఇష్టం. వేస్తాను కూడా, నేను కూడా కొంచెం వేస్తాను, మరి వేయకోకుండా అయితే ఉండను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది అసలు. ఒక్కసారి అంటే దాంట్లో అదని ఇదని ఇదని ఈటం లేదు నేను, అంటే సింపుల్ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను అన్నమాట. లేకపోతే అన్నీ వేసుకుని కూడా చేసుకోవచ్చు మనం. మిరపకాయ మంచి వాసన వస్తుంది కదండి వేగితే. ఒక పాప అంటే మాకు తెలియదులేండి, వాళ్ళు కొంచెం ఎవరికో తెలిసిన వాళ్ళు చెప్పారన్నమాట ఆ పాప గురించి. అతనేమో వాళ్ళ బావయ్య అవుతాడన్నమాట. ఇక ఆ పాపను పెట్టే హింస ఎలాంటిదంటే, ఫోన్ చేస్తారు, మాట్లాడతారు, కొట్లాడుకుంటారు, ఫోన్ చేస్తారు, మాట్లాడుకుంటారు, కొట్లాడతారు. ఇదే పని ఇక వాళ్ళకి. ఒక్కసారి చాలా బాగా మాట్లాడుకుంటారు, చిన్నగా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. ఆ తర్వాత వచ్చేసి ఆయన ఏమంటాడో ఇది ఈ పిల్ల ఏమనుకుంటుందో తెలియదు, అలా కొట్లాడి పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇదిగోండి మిరపకాయలు వేగింది.
ఇది ఉడికితే ఇప్పుడు ఇంత కనిపిస్తుంది. ఇది ఉడికిందనుకోండి కొంచెమే ఉంటుంది, తెలుసు కదా మీకు. దీంట్లో నెయ్యి వేసుకోవాలండి, సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడు నెయ్యి వేసుకునే చూపిస్తా మీకు తినేది. అయితే ఈ పాప ఏమంటదో, ఆ పిల్లోడు ఏమంటాడో ఏమీ అర్థం కాదండి. కానీ కొట్లాట అయితే జరుగుతూ ఉంటుంది. నువ్వెంత అంటే నువ్వెంత అంటారు. మళ్ళీ ఒక 15 నిమిషాలు 20 నిమిషాల్లోనే మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ చక్కగా మాట్లాడుకుంటారు. ఇది మరి ఎందుకు వస్తుందో వీళ్ళకి అర్థం కావట్లేదు. ఆ పిల్లోడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడులే ఈ అమ్మాయిని, అందుకని మాట్లాడుకుంటున్నారంట. కాకపోతే ఇలా ఉంటుందండి, పెళ్ళైతే ఎలా ఉంటుందో అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళంతా కంగారు పడతా ఉంటారండి. చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు వచ్చి మన ఇంటికి, ఇట్లా ఉంటుందమ్మా మా పాప సంగతి అది ఇది అని చెప్పేసి అంటదన్నమాట. ఇంకా నేనేమనుకోవాలో ఏం చెప్పాలో వాళ్ళకి నాకు తెలియదండి. కాకపోతే నవ్వి ఊరుకుంటాం, మనం ఏమంటాం ఇప్పుడు వాళ్ళు చేసుకునే పనికి మనం ఏం అనలేం కదా. దీంట్లో ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోద్దండి ఆకుకూర. ఆకుకూరలో కొంచెమే వేసుకోండి ఉప్పు, ఎప్పుడైనా ఎక్కువైపోద్ది. ఇదిగో ఇది కూడా వేసేస్తా కారం కూడా. మా కారం పట్టించిందండి, చాలా కారం ఉంది, ఇది అద్దరిపోతుంది అనమాట. అయిపోయిందండి. పసుపు కూడా వేసేసి మగ్గపెట్టేస్తాను. ఆ పిల్లలు చక్కగా చేసుకోవటానికి ఇది ఉన్నారు కాబట్టి వాళ్ళు మంచిగా మాట్లాడుకుంటే బాగుంటుందేమోనండి. ఊరికే అదని ఇదని పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి బూతులు కూడా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, మామూలుగా కాదు. బూతులు మాట్లాడుకుంటారట, తిట్టుకుంటారంట, కొట్టుకునేదాకా వెళ్ళిపోతుంది. కొట్టుకోరు కానీ ఫోన్లో ఏం కొట్టుకుంటారు ఏంటి, వాడు ఇది ఎదురు పెడితేనే కదా. ఆయన ఒక దగ్గర ఉంటాడు, ఏమో ఒక దగ్గర ఉంటుంది. ఏమో హైదరాబాద్లో ఉంటుంది, వాడేమో కరీంనగర్లో ఉంటాడు. వాడికి దీనికి సంబంధమే లేదు, ఒక్క ఫోన్ ద్వారాగే. కాకపోతే వాళ్ళ చుట్టాలు, వాళ్ళ మేనబావ అవుతాడు అన్నమాట, బావ అవుతాడు. కానీ ఆ పిల్లోడు అలా రెచ్చగొట్టే మాటలు ఈ పిల్లని అనకూడదు. ఎందుకంటే చేసుకోవాలనుకున్నప్పుడు రేపు మొఖమొఖాలు చూసుకోవాలంటే ఎలా ఉంటుందండి వాళ్ళకి కదా. ఇది ఎంతమందికి ఇట్లా అవుతూ ఉంటుందో చెప్పండి. వాళ్ళ అమ్మ నాన్న అందరూ చేయటానికే చూస్తున్నారు, పెళ్ళి అయిపోద్ది. కాకపోతే వాళ్ళు ఇప్పుడే ఇట్లా ఉన్నారు, రేపొద్దున పెళ్ళి అయితే ఏంటమ్మా వాళ్ళ పరిస్థితి నాకు అర్థం కాదు. ఇలా అవుతున్నారు, ఇలా చెప్పి కొట్టుకుంటున్నారు, అదే ఫోన్లో తిట్టుకుంటారు, ఇలా ఉందమ్మా అని చెప్పేసి బాధపడద్దామా వచ్చి.
నా బిడ్డను బాగా చూసుకుంటాడంటావా లేదంటావా అని చెప్పేసి అని అడుగుతూ ఉంటారు వచ్చి. ఏమో అది మీకు మీకు తెలుసండి అని చెప్పేసి చెప్తూ ఉంటాను నేను. అదన్నమాట. ఇది మగ్గిన తర్వాత చూపిస్తానండి. అయిపోయింది మన ఆకుకూర. ఇలా ఉండాలండి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉన్నది. చూడండి, స్టవ్ బంద్ చేశానండి. ఇలా ఇలా చేసుకోవాలి, అంటే ఇంత మెత్తగా అవ్వాలన్నమాట మనది. కాలుతుంది. ఇదిగో చూడండి, అసలు ఎంత బాగుంటుందో ఒకసారి చేసుకోండి. ఇలాగే చేసుకుని తినండి. అంటే ఏమీ లేదు, ఉట్టి జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. నేను ఇందాక అది చూపించేటప్పుడు చూపించలేదు మీకు. ఉల్లిపాయ వేసాను. ఇదిగోండి, చాలా బాగుంటుంది. సరేనా? చాలా వేడిగా కూడా ఉందండి, చాలా వేడిగా ఉంది అసలు. అబ్బో, ఈ అన్నమే వేడిగా ఉందంటే ఇదిగోండి, కొంచెం నెయ్యి వేసుకుని లాగించండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది మీకు. నెయ్యి మాత్రం వేసుకోండి కంపల్సరీ. ఈ ఆకుకూరలో నాకు చాలా ఇష్టం అండి, నెయ్యితోనే వండుతాను అసలు అయితే. కానీ ఇది కొనుక్కొచ్చిన నెయ్యి కదా, నాకు ఇష్టం అనిపించక కొంచెం వేసుకున్నాను. అదైతే బాగా ఇంకేం చెప్పాలి, ఇలా ఇలా పట్టుకుంటే ఇట్లా కారేలాగా తింటా. అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఆయిల్ అదే నెయ్యి తెస్తే ఊరు నుంచి తెచ్చాను అనుకోండి, చూపిస్తాను. ఆహా, చాలా వేడిగా ఉందండి, చాలా వేడిగా ఉంది. ఇదిగోండి, నా వాయిస్ సరిగా రావట్లేదని చెప్పాను కదా, ఇదిగో ఇది పెట్టుకున్నా మళ్ళీ. ఇది ఒక మంగళసూత్రం అయిపోయింది నాకు. ఏది తేడా ఉన్నా మీరు కొంచెం భరించండి ప్లీజ్ నా కోసం. మీకు మంచి మంచి వంటలు నిమ్మకాయతో ఇలా సింపుల్ వంటలు అది ఇది మీరు వేసుకుని ఒకటే టెన్షన్ పడి అది కావాలా ఇది కావాలనేది లేకుండా చూపిస్తున్నాను. ఇలా తినండి. ఇవన్నీ నానమ్మ వాళ్ళు, నానమ్మ అమ్మమ్మ వాళ్ళు వండిన వంటలు అన్నమాట నేను చూపించేది. వాళ్ళు ఏమి వేసేది కాదండి, ఉట్టి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, లేకపోతే ఎండుమిరపకాయలు. అక్కడ పంటలు ఉంటాయి కాబట్టి ఎక్కువ అది వేసుకున్న తిన్న రోజులు అన్నమాట అవి. ఉడకబెట్టుకుని ఇవన్నీ కూరలు. ఇంకా బా ఎంత బాగుందండి అసలు, ఎంత బాగుంది.
ఇది ఆకుకూర ఉట్టిదే తినేస్తానండి. చెప్పాను కదా, కూరలు నేను వండేది అన్నంలోకి వండను, ఊరికే తినటానికి వండేస్తా. ఇదిగో మిరపకాయలు ఉన్నాయి, తీసి పక్కన పెడుతున్నా. చాలా వేడిగా ఉందండి, అన్నానికే కాదు. పాలకూర ఎంత బాగుంది కదా. ఆకుకూరలు రోజు తింటే చాలా మంచిదంట. కానీ మీకు ఒకటేసారి చూపిస్తున్నా నేను. రోజు ఆకుకూరలు కూడా చూపించాలంటే ఇంతే సింపుల్ ప్రాసెస్. అందుకని ఒక్క కూరతో మీకు ఇది చేస్తా, సరేనా? అయిపోయిందండి, చాలా బాగుంటుంది. ఇలాగే చేసుకుని తినండి మీరు కూడా. సూపర్ అన్నమాట మన హెల్త్ గురించి కూడా. సరే, లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు. బూస్ట్, కాఫీ, టీ, హార్లిక్స్ ఈ మాత్రం ఇచ్చేయండి. ఇలాగే ఆకుకూరలు మీకు చక్కగా పెట్టేస్తాను. <laughs> ఓకేనా? బాయ్. చూడండి, లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు. బూస్ట్, కాఫీ, టీ, హార్లిక్స్ ఈ 4 ఇచ్చేయండి. బిల్లు కూడా ప్లీజ్.
Audio Jungle.